పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఈ లోకంలో కన్నీరింకా చెల్లు పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఈ లోకంలో కన్నీరింకా చెల్లు చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే అరై చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే సీతాకొక చిలుకకు చీరాలెందుకు అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు జబ్బు ఎందుకంట పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు లోకంలో కన్నీరింక చెల్లు అందని మిన్నే ఆనందం అందే మన్నే ఆనందం అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని ఆనందం మంచుకి ఎండే ఆనందం వాగుకి వానే ఆనందం అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం బ్రతుకే నూరేళ్ళందం బ్రతుకే బ్రహ్మానందం చెలియా వయసుడికి స్వాగతంలో అనుబంధం ఆనందమానందం పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు ఈ లోకంలో కన్నీరింకా చెల్లు నీ శ్వాసను నేనైతే నా వయసే ఆనందం మరు జన్మకు నన్నే కన్నా వంటే ఇంకా ఆనందం నా చెవులను మూస్తూ కప్పే కరుణే ఆనందం అందం ఓ ఆనందం బంధం పరమానందం చెలియా ఇతరులకై కనుజారే కన్నీరే ఆనందం పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు లోకంలో కన్నీరింక చెల్లు పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వింటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు ఈ లోకంలో కన్నీరింక చెల్లు